అన్నా క్యాంటీన్ల వల్ల ఉపయోగం ఉందంటావా లేదంటావా?
ఉపయోగం ఉంది. మన సిటీ నుంచి చాలామంది వస్తుంటారు, పక్కన అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన వాళ్ళు పనుల మీద వాటి మీద ఉంటారు. హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందుబాటులో ఉండేది అన్నా క్యాంటీన్. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏమీ రాదు, టీ కూడా రావట్లేదు ఇవాళ.
అవును.
అయితే దానివల్ల బోల్డంత ఉంది, వాళ్ళు లేకపోతానా బోల్డంత మంది ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే ఒక ఆయన ఏమంటాడంటే అసలు అన్నా క్యాంటీన్లు వృధా, వేస్ట్, కేవలం అడుక్కు తినే వాళ్ళకి తప్ప అది ఎవరికి ఉపయోగం లేదని అంటాడు ఆయన.
అవన్నీ ఉత్తమ మాటలు. వచ్చి చూడాలి, ఆ క్యాంటీన్ దగ్గరికి వచ్చి చూస్తే ఎవరెవరు వచ్చి తింటున్నారో అందరూ తెలుసుద్ది.
అవును, బాగుండేదా బాబాయ్? కనీసం మీరు విన్నారా ఎవరైనా చెప్తే బాగుండేదా అన్నా క్యాంటీన్లో భోజనం అని కానీ?
బాగానే నేను కూడా తిన్నాను. ఏదైనా సరే అండి, ఐదు రూపాయలకి ఏమి వస్తుంది ఈ రోజుల్లో?
అవును.
రెండు ఇడ్లీ అటు తింటే ఓ మాదిరి హోటల్లో డెబ్బై రూపాయలు, బళ్ళు దగ్గర తింటే అరవై రూపాయలు. బయట భోజనం చేయాలంటే మామూలుగా సింపుల్ బండి మీద అమ్మేవాళ్ళు డెబ్బై రూపాయలు అలా ఉంది. వంద నూట ఇరవై అంటే ఓ మాదిరిది. ఇక కాస్ట్లీ భోజనం చేయాలంటే మన వల్ల కాదు.
ఇప్పుడు చివరికి పేదవాడి కడుపు దగ్గర ఆకలి ఆకలిని కూడా రాజకీయం చేయాల్సిన అవసరం ఉందంటారా?
అట్లా చేస్తున్నారు జనం, ఏమీ లేదు. మనం పెట్టపోయినా కూడా ఎదురోళ్ళు పెడుతుంటే ఇది ఇల్లు అయినా చూపెట్టాలంటారు కదా, ఇది చాలా అసలుకి
అవును, ఆ పెట్టే ఇల్లైనా చూపిస్తారు. సో అన్నా క్యాంటీన్లు ఉంటే మంచిదేనంటారు సామాన్యుడికి.
మంచిది.